హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సింహ. మీ క్షేమం కోసం ప్రతిరోజు నేను ఏదో ఒక వీడియో చేస్తున్నాను. అయితే మన వీడియోలో భాగంగా ఈరోజు మీ అందరి భవిష్యత్తులు మార్చే కొత్త లోన్ ఆప్షన్ వచ్చింది. అదే NR Loan. మన ఎన్ఆర్ లోన్లో మీరు సభ్యులుగా చేరి అధిక ఆదాయాలు సంపాదించటానికి మార్గాలు ఎంచుకోవాలి అని అనుకుంటే మన SIMHA INDIA YouTube channel subscribe చేసుకోండి. ప్రతిరోజు మీకు వచ్చే అప్డేట్ను గమనిస్తూ ఉండండి. మీకోసం కొత్త కొత్త ఆప్షన్స్ పట్టుకొస్తూ ఉంటాము. మీ అభివృద్ధి క్షేమమే మా క్షేమం. మీకోసం ఈరోజు వచ్చిన ఐదవ తారీఖు మార్చి ఐదో తారీఖున లాంచ్ అయిన NR Loan ఆప్షన్. అయితే దీంట్లో ఉండి మీరు అధికంగా ఆదాయం సంపాదించుకోవాలి అని అనుకుంటే మా గ్రూప్ లింకుల ద్వారా మీరు గనక లోన్ ఆప్షన్లోకి వచ్చేసి యాక్టివ్ అయితే మా ఫుల్ సపోర్టు మీకుంటుంది. కొత్తగా ఓపెన్ అయింది కాబట్టి ఇందులో ఎండి ఎండి తర్వాత మనమే ఫస్ట్లో ఉంటున్నాం కాబట్టి మీ అందరికీ మంచి అవకాశాలు వస్తాయని నేను భావిస్తున్నాను. ఎక్కడో మనం వందల మంది తర్వాత చిట్ట చివరన ఉన్న కంపెనీలలో చేరే కంటే కంపెనీకి మొట్టమొదట ఉన్న ఆ స్థానాన్ని మనం భర్తీ చేసి మనం నెంబర్ వన్ స్థానంలో అధిక ఆదాయం సంపాదించుకుంటూ పబ్లిక్కి హెల్ప్ చేయాలనేదే మన ఉద్దేశం. దానికి కాను మన NR Loan వారు మనల్ని ఎంచుకొని మనకి అనేక రకాల గైడ్లైన్స్ ఇస్తూ మన సభ్యులకి గనక వచ్చే ప్రతి ఒక్క డౌట్స్ను క్లారిఫై చేస్తూ మనందరినీ ముందుకు తీసుకెళ్ళటానికి అధిక ఆదాయాలు రప్పించడానికి వారు ఎంతగానో కృషి చేస్తూ వస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరు కూడా వెంటనే ఇందులో జాయిన్ అయ్యి మీ యొక్క బిజినెస్ అనేది డెవలప్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. దీంట్లో అనేక రకాల బిజినెస్ ఆప్షన్లు ఉన్నవి, అవి ముందు ముందు మీరు తెలుసుకోబోతున్నారు. దానికి కాను మనం ఈరోజు మాట్లాడుకోవాలి అని అనుకుంటే బిట్ కాయిన్ అనేది ఆప్షన్ కూడా తొందరలో రాబోతుంది. ఆ వచ్చేటప్పుడు దాని అప్డేట్స్ని కూడా మీకు పంపిస్తాము. ఈలోపు మీకు సంబంధించిన మంచి బిజినెస్ ఆప్షన్స్ మీరు ఈరోజు చేసుకోగలిగేది నేను మీకు చెబుతున్నాను. అయితే ఈ కంపెనీలో థర్డ్ జూలైకి కూడా ఒకటి లాంచ్ చేశారు ఒక ప్రాజెక్ట్ని, అది సక్సెస్ఫుల్గా రన్ అవుతూ వస్తుంది. తర్వాత twenty eight January project second అనేది రిలీజ్ అయింది. అయితే మనం ఎంచుకున్న ఈ ప్రాజెక్ట్లో మనకి సంబంధించిన ప్రాజెక్టు మూడవది అనమాట. ఇక రెండు ఆప్షన్లు ఉన్నవి, అవి నెక్స్ట్ అనేది ఓపెన్ అవుతాయి. ప్రస్తుతానికి మనకి ఐదో తారీఖు మార్చి అంటే ఈ రోజున మనకి లాంచ్ అయింది కాబట్టి ఇక నుంచి మనం ఎంట్రన్స్లో ఉంటున్నాం. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా కానీ మీ యొక్క ఆలోచనలు ముందుకు వెళ్ళటం కోసం మీరు ఎక్కడైనా బ్రేక్ పడుతున్నా కానీ మీరు డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడుకొని మీకున్న అప్డేట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. అయితే మనం ఎంచుకున్నది ఇందులో ఇప్పుడు లోన్ పథకం అన్నమాట. దానికి గాను ప్రీ రిజిస్ట్రేషన్ అయితే మన ఐడిని మనం కాపాడుకోవటం కోసం ప్రీ రిజిస్ట్రేషన్ అని పెట్టాము. ఆ ప్రీ రిజిస్ట్రేషన్ అయినంత మాత్రాన మీకు ఎక్కువగా ఉపయోగం లేదు. ఎందుకంటే ఐడి యాక్టివేషన్ చేసుకుంటేనే మీకు అనేది బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. ఐడి యాక్టివేషన్కి రెండు వేల రూపాయలు మాత్రమే. ఈ రెండు వేల రూపాయలకి మీ ఐడి యాక్టివేషన్ చేసుకుంటే మీ డౌన్లైన్ పర్సన్స్ మీకు యాక్టివ్లోకి వస్తారు. మీరు ప్రీ రిజిస్ట్రేషన్ చేసుకొని మీ కింద టీం వెళ్ళిపోయి వారు కనుక యాక్టివేషన్ కనుక అయ్యుంటే మాత్రం వారు మీ పైన ఉన్న అప్లైనర్కి వెళ్ళిపోతారు, కానీ మీకు కలవటం కష్టం. కాబట్టి ఎవరు ప్రీ రిజిస్ట్రేషన్ అని మాత్రం ఉండకండి. మీ ఐడి యాక్టివేషన్ చేసుకోవటం ఎంపటే రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే యాక్టివేషన్ చేసుకోగలరు. యాక్టివేషన్ చేసుకున్న తర్వాత మీ బిజినెస్ స్టార్ట్ అయింది అని అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. మనం స్టార్టింగ్లో ఉంటున్నాం. అనేక రకాల కంపెనీ వారు మన ప్రాజెక్టును చూసి ఈరోజు మన కంపెనీలోకి వస్తూ ఉన్నారు. ఇప్పటికే కొన్ని వందల మంది అనేది జాయినింగ్ అవుతూ వస్తున్నాయి. మీరు నా టీం మెంబర్స్ మీరు ఎక్కడ కానీ నష్టపోకూడదని మీకోసం నేను అప్డేట్ ఇస్తున్నాను. మీరు తొందరగా జాయిన్ కనుక అయ్యారు అని అంటే ఇతర కంపెనీల నుంచి మన కంపెనీలోకి వస్తున్న సభ్యులందరూ మీ డౌన్లైన్లో ఉంటారని నేను హామీ ఇస్తున్నాను. మీకు ఫుల్ సపోర్టు నా సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తుందని కూడా నేను ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాను. అయితే మనకి రెండు వేల రూపాయలతో మనం జాయిన్ అయ్యాము అని అంటే మనకి daily zero point five percent ఇది ఫోర్ హండ్రెడ్ డేస్ అనేది వస్తుంది. అంటే డైలీ టెన్ రూపీస్ అనేది మనకి డైలీ వస్తూ ఉంటుంది అనమాట. ఒక ఫోర్ హండ్రెడ్ డేస్ మీరు పెడుతున్నది రెండు వేలు, అది నాలుగు వేలు అయ్యేంత వరకు మీకు వస్తూనే ఉంటుంది. ఓకేనండి, అర్థమవుతుంది కదా. దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటనేది మనం ఇప్పుడు చూసుకుందాం. మన ఎన్ఆర్ లోన్ వారు ఇస్తున్న బెనిఫిట్స్, మీ దగ్గర నుండి ఎటువంటి సిబిల్ స్కోర్ అనేది అడగట్లేదు. మీకు ఇతర లోన్లలో పద పాన్ కార్డు మీద ఎన్ని లోన్లు ఉన్నవి, మీరు ఎన్ని ఎగ్గొట్టారు అనేది ఇక్కడ చూస్తలేదు. దాంతో ఇక్కడ అవసరం లేదని చెబుతున్నారు. సిబిల్ స్కోర్తో మాకు అవసరం లేదు, మీరు మా దాంట్లో ఐడి వేస్తే మాత్రమే మీకు లోన్ వస్తుంది అనేది మాత్రం చెబుతున్నారు. మీ దగ్గర నుంచి ఇతర మీ యొక్క శాలరీకి సంబంధించిన డాక్యుమెంట్ కానీ ఇంకేదన్నా సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ మేము అడగట్లేదు. అటువంటివి కూడా మాకు అవసరం లేదు, మేము మా ఎన్ఆర్ లోన్ ద్వారా మీకు లోన్ ఇస్తాము అని అంటున్నారు. అయితే దీంట్లో బిజినెస్ ఆపర్చునిటీ ఆపర్చునిటీ ఉంది అని అంటున్నారు. అంటే మీరు ఈ విధంగా జాయిన్ అయ్యి వచ్చిన తర్వాత మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ తీసుకోకుండానే మీకు బిజినెస్ అనేది చేపిస్తున్నారు. అంటే మీకు బిజినెస్ అవకాశం మీరు సంపాదించుకోవడం కోసం, మీరు లోను తీసుకొని కూడా మీరు బిజినెస్ సంపాదించుకోవడం కోసం మీకు అవకాశం ఉంది అంటున్నారు. అయితే దీంట్లో మీరు తీసుకున్న అమౌంట్ని వారం వారం కట్టాలి. మీరు ఎంతైతే అమౌంట్లు తీసుకుంటారో వారు ఇచ్చిన లెక్క ప్రకారం మీరు వారం వారం కట్టాలి అని అంటున్నారు. తర్వాత నెక్స్ట్ మీకు లోన్ అనేది కూడా ఇమ్మీడియట్గా రావడానికి ఆస్కారం ఉన్నది. అంటే సిస్టమేటిక్ని మీరు ఫాలో అయితే ఇమ్మీడియట్గా మీకు లోన్ కూడా వస్తుంది. తర్వాత దీంట్లో ఎన్ని రకాల ఇన్కమ్ తీసుకోవచ్చు? దీంట్లో కేవలం ఐదు రకాల ఇన్కమ్లు తీసుకోవటానికి అవకాశం ఉన్నది. డైలీ ఇన్కమ్ అనేది, డైలీ ఇన్కమ్ ఏ విధంగా వస్తుంది? మీరు ఐడి వేసుకొని అలా ఉంటే డైలీ టెన్ రూపీస్ అనేది వస్తూ ఉంది. మీరు అలా కాకుండా టీమును పెంచుకుంటూ పోతే టీం ద్వారా అనేక రకాల ఆదాయము వస్తుంది. తర్వాత క్యాష్ బ్యాక్ ఇన్కమ్ కూడా వస్తుంది. అంటే మీరు లోన్ కంప్లీట్ చేశారు అని అంటే మీకు క్యాష్ బ్యాక్ ఇన్కమ్ కూడా వస్తూ ఉన్నది. తర్వాత డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ అంటారు. అంటే మీ మీ రిఫరల్తో డైరెక్ట్గా వేస్తే వారి ద్వారా మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనేది వస్తూ ఉంటుంది. ఈరోజు మీరు ఎన్ని డైరెక్టర్లుగా వేస్తే అన్ని డైరెక్ట్ ఇన్కమ్లు మీకే వస్తవి. బైనరీ ఇన్కమ్ మీకు లెఫ్ట్ రైట్ మ్యాచ్ అవుతే బైనరీ ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ రావాలి అని అనుకుంటే one is to two system అనమాట. ఒక సైడు ఒక పర్సన్, రెండో సైడు టూ పర్సన్స్, అక్కడి నుంచి మీకు బైనరీ స్టార్ట్ అవుతుంది. ప్రతి వంద మంది జంటలు మీకు కలిసినా కానీ లాస్ట్ నా ఏదో ఒక సైడు ఒక పర్సన్ అనేది ఎక్స్ట్రా ఉండాలన్నమాట. అక్కడి నుంచి మీకు లోన్ అనేది, మీకు బైనరీ ఇన్కమ్ అనేది అన్నిటికీ వస్తూ ఉంటుంది. రాయల్టీ ఇన్కమ్, మీకు రాయల్టీ ఇన్కమ్ కూడా ఉంది. ఇది కూడా మీరు తీసుకోవాలి అని అనుకుంటే సక్రమైన పద్ధతిలో మీరు గనక లోన్ కట్టుకొని లోన్ కంప్లీట్ చేసి గనక మీరు ముందుకెళ్తే అనేక రకాల రెట్లు ఇప్పటి వరకు మీరు చూడని బెనిఫిట్స్ ఇందులో ఉన్నవి. అనేక రకాల ఆదాయం తీసుకోవడానికి దీంట్లో ఉన్నది. దానికి మేము సపోర్ట్ చేస్తూ ఉంటాము. మీరు ధైర్యంగా రండి. ఫస్ట్ రెండు వేల పెట్టి మనం ఐడి యాక్టివేషన్ చేసుకొని లెఫ్ట్ ఒక పర్సన్ రైట్ ఒక పర్సన్ కనుక యాక్టివ్ చేస్తే రెండు వేల రూపాయలు రెండు వేల ఆరు వందల రూపాయల లోన్ అనేది మనకి ఓపెన్ అవుతుంది. అంటే ఇరవై ఆరు వందల రూపాయల లోన్ అనేది మనకి ఇక్కడ ఓపెన్ అయ్యి మనకి యాక్టివ్లోకి వచ్చేసిద్ది అనమాట. మీరు దాన్ని విత్డ్రా చేసుకొని వాడుకోవచ్చు. అయితే దాని గురించి పూర్తి ప్లాన్ ఇక్కడ కింద చూద్దాము. N R loan availability. Okay, చూశారు కదా సార్, ఇక్కడ ఎన్ని రకాలు, తొమ్మిది రకాల లోన్స్ అనేది సిద్ధంగా ఉన్నవి. మొదటి లోన్ అనేది ఇరవై ఆరు వందలు.
ఇరవై ఆరు వందలకు గాను మనం కట్టవలసిన మన అకౌంట్కి వాళ్ళు ఇచ్చేది రెండు వేల రూపాయలు ఇస్తారు. ఆరు వందల రూపాయలను హోల్డింగ్లో పెడతారు. ఇది మనకి డైలీ వారం వారం నాలుగు వందల రూపాయల చొప్పున ఐదు వారాలు కడితే రెండు వేల రూపాయలు అనేది కంప్లీట్ అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ లోను ఆరు వేల రూపాయలు. ఈ ఆరు వేల రూపాయలు అనేది ఇమ్మీడియట్గా యాక్టివేషన్ అవుతుంది. యాక్టివేషన్ కాగానే మీరు ఎప్పుడైతే దాన్ని అందుకునే క్రమంలో మీకు ఫస్ట్ లోన్కి సంబంధించిన క్యాష్ బ్యాక్ ఆరు వందల రూపాయలు, ఈ ఆరు వేల రూపాయలు, ఇవి రెండు కలిపి ఆరు వేల ఆరు వందల రూపాయలు అనేది మీకు కంపెనీ వారు ఇస్తున్నారు. అయితే ఈ ఆరు వేలకి సంబంధించిన లోను ప్రకారం పది వందల యాభై రూపాయలను మీకు క్యాష్ బ్యాక్ రూపంలో ఇస్తానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని హోల్డింగ్లో పెట్టేసి మిగతా నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఈ ఆరు వందల రూపాయలు కలిపి మాత్రం మీకు ఈ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. దాని తర్వాత నెక్స్ట్ లోను మీరు కంప్లీట్ చేయగానే సెకండ్ లోను థర్డ్ లోన్కి వచ్చేసి పన్నెండు వేల రూపాయలు. ఈ పన్నెండు వేల రూపాయలతో పాటు సెకండ్ లోన్కి సంబంధించిన పదివే ఒక వెయ్యి యాభై రూపాయల క్యాష్ బ్యాక్ కూడా దీంట్లో కలిపి వస్తుంది. అయితే ఈ పన్నెండు వేలకు గాను మనకి అకౌంట్కి వచ్చేది పదివేల రూపాయలు మాత్రమే. ఈ పదివేల రూపాయలు వాళ్ళు చూపించిన ఆ రెండు వేల రూపాయలను క్యాష్ బ్యాక్ రూపంలో మీకు హోల్డింగ్లో పెట్టి మీకు నెక్స్ట్ లోన్తో పాటు ఇచ్చేస్తారు. దీనికి గాను మనం వెయ్యి రూపాయలు పది వారాలు కట్టాలన్నమాట. పది వారాలు కడితే ఇక్కడున్న పదివేలు కంప్లీట్ అయిపోయి దానికి సంబంధించిన రివార్డ్ అనేది మనకి మళ్ళీ రావటం జరుగుతుంది. ఈ క్రమంలో మీరు అన్ని లెవెల్స్ని fourth, fifth, sixth, seventh, eighth, ninth ఇలా ప్రతి లెవెల్ మీరు కంప్లీట్ చేస్తూ ఉన్న క్రమంలో ప్రతిదీ అమౌంట్ అనేది అప్డేట్ అవుతూ వస్తుంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీకున్న ఇక్కడున్న లోన్ ఆప్షన్స్ని సక్రమంగా వినియోగించుకొని తీసుకొని కరెక్ట్ పద్ధతిలో వీక్లీ వీక్లీ మీరు కనుక కట్టగలిగారు అని అంటే మీకు అన్ని అవకాశాలు ఇక్కడ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఎందుకంటే తొమ్మిది లెవెళ్ళు మీరు కంప్లీట్ చేసే లోపు మీకు భారీ అమౌంట్ అనేది మీకు ఇక్కడ రావటం జరుగుతుంది. తొమ్మిది లెవెళ్ళు కంప్లీట్ అయిన తర్వాత తొమ్మిది లెవెళ్ళు కంప్లీట్ అయిన తర్వాత తొమ్మిది లక్షల తొంభై ఒక్క వెయ్యి నూట యాభై రూపాయలు మీకు తొమ్మిదో లెవెల్ కంప్లీట్ అయ్యేలోపు వచ్చే కమిషన్ అనమాట ఇది. అయితే ఇక్కడ భారీ పెద్ద అమౌంట్లు ఉన్నాయి కదా, మేము ఇవన్నీ కట్టలేమేమో అని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే మీరు ఇక్కడ కట్టడానికి చాలా మార్గాలను మేము ఎంచుతున్నాం. మీకు టీం వచ్చేలా మేము సపోర్ట్ చేస్తున్నాం. టీముని మీరు వాడుకొని వచ్చే కమిషన్ల ద్వారా లోన్లు కట్టడానికి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ నుంచి చెబుతున్నాను, నా టీం మెంబర్స్ ఎప్పుడు కూడా తీసుకున్న లోనుని మీ బ్యాంక్ నుంచి మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు.
మనకొచ్చే టీం ద్వారా టీం డెవలపింగ్ చేసుకుంటూ మాత్రమే లోన్ కట్టడానికి ప్రయత్నం చేయండి. మీకు కంపెనీ నుంచి వచ్చే లోన్ని మీరు కేవలం శాలరీ లాగా ఉంచేసుకొని మీరు కంపెనీ నుంచి తీసుకున్న శాలరీ ప్రకారం మీరు టీంకి సపోర్ట్ చేయండి, కంపెనీకి సపోర్ట్ చేయండి అని నేను ఫస్ట్ నుంచి చెబుతున్నాను. అదే క్రమాన్ని మీరు ఇక్కడ ఫాలో అవ్వండి. ఇక్కడ ఫాలో అయితే ఇక్కడ వచ్చే మీకు ఈ తొమ్మిది లక్షల తొంభై ఒక వెయ్యిని కూడా మీరు ఈజీగా తీసుకోవడానికి మేము లాస్ట్ వరకు మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాము. మాతో మీరు చేతులు కలిపి బిజినెస్ చేయగలరు. అయితే డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ అన్నాం కదా సార్, డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ వచ్చేసి ఆరు వందల రూపాయలు. ఏబీ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఎంపటే నెక్స్ట్ వచ్చే డైరెక్ట్ పర్సన్ నుంచి మనకి ఆరు వందల రూపాయలు వస్తూ ఉంది. తర్వాత బైనరీ ఇన్కమ్ వచ్చేసి వన్ is to two. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, వన్ is to two కానీ టూ is to one కానీ ఎటు సైడ్ అయినా కానీ ఒక పర్సన్ ఎక్స్ట్రా ఉంటే మీకనేది మీకనేది బైనరీ ఇన్కమ్ వస్తుంది. బైనరీ ఇన్కమ్ వచ్చేసి రెండు వందల నలభై రూపాయలు. ఇక్కడ పన్నెండు పర్సెంట్ అన్నారు బైనరీ. లెఫ్ట్ రైట్ మీకు రెండు మ్యాచ్ అయితే మీకు రెండు వందల నలభై రూపాయలు ఇస్తామంటున్నారు. దీన్ని మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే రెండు వేలకు గాను పన్నెండు పర్సెంట్ పడుతున్నది. పన్నెండు పర్సెంట్ పడి రెండు వందల నలభై రూపాయలు వస్తుంది. మరి లెఫ్ట్ రైట్ బిజినెస్ అంటే నాలుగు వేలు బిజినెస్ జరుగుతుంది. కానీ ఇక్కడ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. అయినా పర్లేదు, మీకైతే మేము దీన్ని క్లారిఫై చేసుకొని మళ్ళీ మీకు చెప్పడానికి సిద్ధపడతాము. నో క్యాపింగ్ ఫర్ డైలీ, మీకు క్యాపింగ్ ఏమి లేదని సార్. ఇక్కడ మీరు లక్ష రూపాయల దాకా కూడా ఈరోజే సంపాదించుకోవచ్చు అనేది ప్రస్తుతానికి కంపెనీ చెబుతుంది. ఎందుకంటే ఈరోజే లాంచ్ అయింది కాబట్టి మీకు అన్ని బెనిఫిట్స్ని మీకు వదులుతున్నారు. ఈ వదిలిన దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని నేను భావిస్తున్నాను. నేను మొట్టమొదటి ఫస్ట్ ప్రతిసారి మీకు చెబుతున్నది ఏంటి, నా టీం నెంబర్కి నేను చెబుతుంది ఏంటి, మీరు ఎంటర్ అయిన వెంపటి ఎక్కడ బ్రేక్ తీసుకోకుండా మీ యొక్క బిజినెస్ని ఫాస్ట్గా చేసుకుంటూ వెళితే కంపెనీ వాళ్ళు బ్రేక్ చేసే లోపు మీరు అధిక ఆదాయాలు సంపాదించుకోవచ్చు అని చెబుతున్నాను. మీరు ఇమ్మీడియట్గా ఎంటర్ అయ్యి మీ బిజినెస్ని చేసుకోండి, మా ఫుల్ సపోర్ట్ మీకు ఉంటుంది. ఎక్కడైతే కంపెనీ అప్డేట్ మార్చే లోపు మీరు లక్షలు సంపాదించుకోవాలనేదే మా యొక్క ఉద్దేశం. కాబట్టి మా మాటల ప్రకారం మీరు ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ చేసుకోండి. తర్వాత రాయల్టీ ఇన్కమ్, మీరు తొమ్మిది లెవెల్లో ఈడబ్ల్యూఐ ప్రకారం కంప్లీట్ చేశారు అని అంటే ఇక్కడ చూశారు కదా, లక్ష యాభై వేలు రూపాయలు ప్రతి నెల, ప్రతి నెల మీకు లక్ష యాభై వేలు నలభై నెలలు ఇస్తున్నారు. నలభై నెలలు ఇస్తున్నారు, గమనించారు కదండి. అరవై లక్షలు టోటల్ వస్తుంది. నలభై నెలలకు గాను అరవై లక్షలు అనేది టోటల్ వస్తుంది.
ఇంత ఇన్కమ్ తీసుకోవాలి అని అంటే సిస్టాన్ని కరెక్ట్గా ఫాలో అవ్వండి. మీరు ఎందుకు మాకు వడ్డీ లేకుండా లోన్లు ఇస్తున్నారు, మా డాక్యుమెంట్స్ ఏమన్నా ఫ్రాడ్ చేస్తారా, ఇలా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఎందుకంటే మీ దగ్గర నుంచి ఏ డాక్యుమెంటు అడగట్లేదు. బయట మీరు వడ్డీలకు తీసుకుంటే డాక్యుమెంట్స్ కావాలి, కానీ ఈ కంపెనీలో తీసుకుంటే మీ యొక్క ఎటువంటి డాక్యుమెంట్ అవసరం లేదు. ఇక్కడ నుంచి కంపెనీ నుంచే మీకు ఇన్కమ్ వస్తుంది. అక్కడ ఇన్కమ్ దగ్గర కూడా మీరు ఎక్కడ బాధపడాల్సిన పని లేదు. కంపెనీకి అనేక రకాల జాయినింగ్లు మనం ఇస్తే కంపెనీ మనకి అనేక రకాల రెట్లుగా మనకి కమిషన్ ఇస్తూ ఉంటుంది. దీన్ని ఉద్దేశించి మీకు ఇంకా అప్డేటింగ్ ఇక్కడ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ అని చూపిస్తున్నారు చూడండి sir. Car loan, home loan, లో ల్యాండ్ లోన్, మొబైల్ లోన్, ఇక ఇక్కడ చూసుకుంటే టూ వీలర్స్ లోన్ కూడా ఉంది, ఎలక్ట్రికల్ లోన్ కూడా ఉంది. అంటే మీకు ఇంటికి సంబంధించిన ప్రతిదీ ఉంది, మీ ఫ్యామిలీకి సంబంధించింది ఉంది, మీ లైఫ్కి సంబంధించిన ప్రతిదీ ఇక్కడ ఉంది. ఒక్క విషయం చెప్పాలి అని అనుకుంటే మీరు వీటన్నిటిని వదిలేసేయండి. ప్రస్తుతం మేము చెబుతున్న బిజినెస్ ప్రకారం డబ్బు ఎలా సంపాదించాలో మేము ప్లాన్ చెబుతున్నాం. వాటి ప్రకారం మీరు ఫాలో అయ్యి వర్క్ చేసుకోండి. మీకు ఇక్కడ ఉన్న స్పెషాలిటీ మొత్తం మీకు వచ్చేలా మేము సపోర్ట్ చేస్తాము. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఇచ్చారు సార్. ఏం కండిషన్ అని అంటే ఒక మొబైల్ నెంబరుతో, ఒక ఈమెయిల్ ఐడితో, ఒకే బ్యాంక్ అకౌంట్తో అన్లిమిటెడ్ ఐడీస్ చేసుకోవచ్చు అన్నారు. మీరు వంద ఐడీలైనా చేసుకోండి, వంద ఐడీలు యాక్టివేషన్ చేసుకొని వంద ఐడీలకి మీరు సపోర్ట్ చేసుకోండి, మీకు అంత ఇన్కమ్ మీకు ఇస్తాను, మీకు ఎక్కడెక్కడ కండిషన్ పెడతలేదు అన్నారు. అయితే మినిమం విత్డ్రాలు వచ్చేసి ఐదు వందల రూపాయలు ఉంటేనే మనం విత్డ్రా చేసుకోవటానికి ఉంటుంది. ఐదు వందల రూపాయలు మనం విత్డ్రా చేసుకున్నా కానీ దీనికి కూడా పన్నెండు పర్సెంట్ కట్ అయ్యి మాత్రమే వస్తుంది. ఆ పన్నెండు పర్సెంట్లో సెవెన్ పర్సెంట్ అనేది సర్వీస్ ఛార్జెస్ అన్నమాట. కంపెనీ వారికి సర్వీస్ ఛార్జీ, వారికి వర్కర్స్ ఉంటారు కదా వాటికి అనమాట. తర్వాత ఫైవ్ పర్సెంట్ అనేది టీడీఎస్ ఛార్జెస్. చూశారు కదా, టీడీఎస్ ఛార్జెస్ కూడా ఉండేది. అంటే మనకి అన్ని బెనిఫిట్స్ కరెక్ట్గానే ఉన్నవి. తర్వాత వాలెట్ టు వాలెట్ ట్రాన్స్ఫర్ చేసుకుంటే మీకు ఎక్కడ ఛార్జెస్ లేవు. ఐదు వందల కాడ నుంచి ఎంత ఎంతవరకైనా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ వాలెట్లో మీకు బ్యాంక్ డీటెయిల్స్ లేవండి, మీకు బ్యాంక్ అకౌంట్ లేదు. అలాంటప్పుడు మీరు అమౌంట్ ఎలా తీసుకోవాలి? మీకున్న మీ అప్లైనర్కి కానీ మీకున్న ఇంకొక ఐడికి కానీ బ్యాంక్ అకౌంట్ ఉంటే దానికి మీరు ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ బ్యాంకులోంచి విత్డ్రా చేసుకొని మీరు అమౌంట్ తీసుకోండి. అయితే వాలెట్ టు వాలెట్ పంపించుకునేటప్పుడు మాత్రం మీకు ఎటువంటి ఛార్జెస్ లేవు అని చెబుతున్నారు. మీ దాంట్లోనే అమౌంట్ ఉంచుకొని మీరు ఇతరాల ఐడీలు కనుక టాప్అప్ కనుక చేసి వాళ్ళని యాక్టివేషన్ చేస్తే దానికి కూడా ఎటువంటి ఛార్జీ లేదు. ఎప్పుడైతే మీరు ఇక్కడున్న అమౌంట్ అనేది బ్యాంక్కి మార్చుకోవాలనుకుంటే మాత్రమే అక్కడ మాత్రమే మీకు పన్నెండు పర్సెంట్ మాత్రం కట్ అవుతుంది. అయితే మీకు ఇక్కడ గట్టిగా మీకు చెబుతున్నది, ప్రతి కంపెనీలో మీకు చెబుతుంది ఏంటంటే, మీరు లోను తీసుకున్న తర్వాత మొదటి వారం కట్టలేదు, రెండో వారం కట్టలేదు, ఇలా రెండు వారాలు కనుక మీరు కట్టకుండా ఉంటే మూడో వారానికి మీ ఐడి బ్లాక్ అయిపోతుంది. మీకు ఇక నుంచి లోన్ అనేది రాదు. మీ దగ్గర నుంచి లోన్ కట్టించుకోవడం వరకే ఆప్షన్ ఉంటుంది తప్పితే మీకు ఎక్కడా కానీ లోన్ వచ్చే అవకాశం ఉండదు. మీకు అనేక రకాల బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీరు కష్టమో నష్టమో మేము ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మీరు లోన్ అనేది కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకుంటే మీకు అనేక రకాల రెట్ల ఆదాయం వచ్చేలా మేము సపోర్ట్ చేస్తాము. మన వీడియోల నుంచి మీకు ప్రతిరోజు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అందిస్తాము. ఆ ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉండండి. మీకైతే ఈరోజు నేను మంచి మార్గం తీసుకొచ్చాను అనుకుంటున్నాను. అధిక ఆదాయాలు ఇప్పటివరకు మీరు ఎప్పుడు చూడని ఆదాయాలను మీకు వచ్చే విధంగా నేను చేస్తున్నాను. సపోర్టింగ్ నా ఫుల్ సపోర్టింగ్ మీకు ఉంటుంది. మన SIMHA INDIA YouTube channel subscribe చేసుకోండి. మీకు చివరిగా ఒకటి చెబుతున్నాను, కంపెనీ స్టార్ట్ అయింది ఐదో తారీఖు మాత్రమే, మార్చి ఐదో తారీఖు ఈరోజు మాత్రం కంపెనీ స్టార్ట్ అయింది. ఇప్పుడు కంపెనీ స్టార్ట్ అయిన వెంటనే మనమే ఉన్నాం కాబట్టి మన మనతో పాటు వచ్చే ప్రతి టీము మన కంపెనీలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇస్తాం. అధికంగా ఇతర కంపెనీల నుంచి మన కంపెనీలోకి వస్తూ ఆదాయం చంపించుకో సంపాదించుకోవాలనుకుంటూ చాలామంది వస్తూ ఉన్నారు. వారికంటే ముందుండి మీరు అధిక ఆదాయం సంపాదించుకోవాలనుకుంటే ఈ రోజే జాయిన్ అవ్వండి. మాకు వాట్సాప్ గ్రూపుని మీకు మన డిస్క్రిప్షన్లో ఇస్తాము, దాంట్లోకి జాయిన్ అయ్యి మీకు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే తెలుసుకోగలరు. Thank you friends, thank you, thank you, thank you. N R loans దీన్ని సద్వినియోగపరచుకోండి. మన సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.